సంఘానికి మేలు జరగాలంటే లేదా విశ్వాసులకు మంచి జరగాలంటే, ఆశీర్వాదం రావాలంటే ఏం చేయాలి? అది సంఘము లేదా విశ్వాసులు అనేవారు ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. ఆశీర్వదించబడాలంటే సంఘం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని చదువుకుందాం మనము. దేవుని వాక్యంలో ఉండాలి. అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము, అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుకుందాం.
వెంటనే నిన్ను పిలిపించి తిని,
వెంటనే నిన్ను పిలిపించి తిని,
నీవు వచ్చినది మంచిది,
నీవు వచ్చినది మంచిది,
ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ
ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట
వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను.
ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎక్కడ కూడి ఉన్నాము? ఎక్కడ కూడి ఉన్నాము? ఇక్కడ. ఎక్కడ? ఎక్కడ? దేవుని మందిరం. మీ మందిరం పేరేంది? ఇప్పుడు ఎక్కడ కూడి ఉన్నాం మనము? అదే ఏ మందిరము? అట్లా చెప్పాలి. మనం ఎక్కడ కూడి ఉన్నాము? ఇక్కడ ఉన్నటువంటి పెంతెకోస్తు మందిరములో. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు కూడి ఉన్నాము? గట్టి చెప్పాలి. ఎందుకు కూడి ఉన్నాము? దేవుని మందిరంలో ఎందుకు కూడి ఉన్నాము? దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడో, ఏమి ఆజ్ఞాపిస్తున్నాడో వాటినన్నిటిని వినడానికి, మనం ఈ రాత్రి ఆల్ నైట్ ప్రేయర్గా కూడి ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మన గురించి ఏం మాట్లాడాలనుకుంటున్నాడో, మనము ఏమి వినాలని దేవుడు కోరుకుంటున్నాడో, మన గురించి, మన కొరకు దేవుడు ఏం చెప్పాలి అని అనుకుంటున్నాడో వాటినన్నిటినీ వినాలని మనమందరము ఈ రాత్రి ఈ ఆల్ నైట్ ప్రేయర్కు వచ్చాము. హల్లెలూయా, హల్లెలూయా. సుప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకు వాక్యం, మనం చదువుకున్న వాక్యంలో మూడు విషయాలు మనకు కనబడుతున్నాయి. మొదటి విషయము, వెంటనే నిన్ను పిలిపించాను. వెంటనే పిలిపించాలి. మొదటిది వెంటనే పిలిపించాలి. రెండవది మనకి ఇక్కడ వాక్యంలోనే కనబడుతుంది, నువ్వు వస్తే మంచిది.
మొదటిది వెంటనే పిలవాలి. రెండవది నువ్వు వస్తే మంచిది. మూడవది నువ్వు ఏం చెప్పితే మేము అది వింటాం.